ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామాన ప్రియులైన మీ అందరికీ కూడా ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటూ, దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రికలో నుంచి మనం సంగతులు నేర్చుకుంటున్నాం. ప్రభు తన కృపచేత మనతో మాట్లాడుతూ మనకు అనేక సంగతులు బయలుపరుస్తున్నారు. అందుకే ప్రభుకి స్తోత్రాలు. రెండవ అధ్యాయం పదమూడవ వచనాన్ని మనం చదువుకున్నాం. తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదమూడవ వచనం. ఆ హేతువు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యం మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి కనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగు చేయుచున్నది. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగు చేయుచున్నది. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమగల మా నాయన, మీకు వందనాలు. ప్రేమించి మీరు అనుగ్రహించిన ఈ సమయానికే కృతజ్ఞతలు. మీ కుమారుడు యేసుక్రీస్తు వారిలో మా జీవితంలో, మా బ్రతుకులో మీరు చేస్తున్న మేలులు ఉపకారాలకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. మీ ఆత్మను గురించి వాక్శక్తిని మీ సేవకునికి ఇచ్చి మీరు వాడుకుంటున్నందుకే కృతజ్ఞతలు. మా జీవము మా సర్వమైన యేసు ప్రభుని మాతో మాట్లాడమని, ఆయన గూర్చిన సంగతులు మా అందరికీ ప్రత్యక్షపరచమని యేసు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ తెస్సలోనికలకు రాసిన పత్రిక మొదటి పత్రిక రెండో అధ్యాయం పదమూడో వచనాన్ని మనం ధ్యానం చేసాం, కొన్ని సంగతులు నేర్చుకున్నాం. తిరిగి అందులో ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగుజేయుచున్నది అనే ఆఖరి మాట, ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగుజేయుచున్నది అని అన్నాడు. ఏ వాక్యము అని అంటే పదమూడవ వచనం మొదటి లైన్లో దేవుని గూర్చిన వర్తమాన వాక్యము, వారు అంగీకరించిన వర్తమాన వాక్యం, వారు అంగీకరిస్తున్న వర్తమాన వాక్యం. ప్రతి వర్తమాన వాక్యం అంటే ప్రతిరోజు వారి కొరకు దేవుడిస్తున్న సందేశం. సో ఆ సందేశాన్ని వారు పట్టుకుంటున్నారు. దీన్ని ఏమన్నాడంటే మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు, దేవుని నోటి నుంచి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకుతాడు అని అన్నాడు. దేవుని నోటి నుంచి వచ్చు ప్రతి మాట వలన బ్రతకటం అనేది నిన్న కాదు, మొన్న కాదు, ప్రతిరోజు జరగాల. జీవిస్తున్న దినాలన్నింటిలో ప్రతిరోజు జరగాల. ప్రతిరోజు దేవుని మాట పొందుకోవాలా, ఆ మాటను బట్టి జీవించాల. ప్రతిరోజు మనం పొందుకునే దేవుని మాటను ఏమంటున్నాడంటే వర్తమాన వాక్యం, కరెంట్ వర్డ్, ప్రజెంట్ వర్డ్.
టుడేస్ వర్డ్, ఈరోజు ప్రభు నాకు ఇస్తున్న సందేశం, ఈరోజు నాకు ఇస్తున్న మాట, ఈరోజు నాకు ఇస్తున్న వచనం, వాగ్దానం, దాని మీద బ్రతకాల, దానిని బట్టి బ్రతకాల. ఆ బ్రతుకునే నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించును అని అన్నాడు. హెబ్రీ పత్రిక పది ముప్పై ఎనిమిది, హబక్కూకు రెండు నాలుగులో కూడా నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలంగా బ్రతుకును అని అన్నాడు. విశ్వాస మూలంగా బ్రతకటం అంటే వర్తమాన వాక్యాన్ని బట్టి బ్రతకటం, ఈరోజు ఆయన మనకిచ్చిన వచనాన్ని బట్టి బ్రతకటం. ఇప్పుడు ఆలోచన చేయండి, నీతిమంతుడు లేదా విశ్వాసి లేదా సంఘం జీవించటం అంటే ఈరోజు వచనాన్ని బట్టి, ఈరోజు నీకు ఇవ్వబడిన వచనాన్ని బట్టి, ఈరోజు నీకు ఇవ్వబడిన సంగతులను బట్టి, ఈరోజు నీకు ఇవ్వబడిన వాక్యాన్ని బట్టి బ్రతకటం. అంతేగాని ఎప్పుడూ సంగతులను బట్టి ఇప్పుడు బ్రతకటం కాదు. జీవించుట అంటే ప్రతిరోజు జరిగే పని. సో ప్రతిరోజు ఆయన ఇస్తున్న సంగతులు బట్టి బ్రతకాల. సో ప్రతిరోజు ఆయన ఇచ్చే సంగతులు ఎందుకు ఇస్తాడో ఆ వాక్యము, ఏ వాక్యం? వర్తమాన వాక్యం, ఈ రోజు నీకు ఇచ్చిన వాక్యం, ఆ వాక్యము కార్యాలు జరిగించేది. ఏ రోజుకు ఆ రోజే నీకు వాక్యం ఇస్తాడు. ఏ రోజుకు ఆ రోజు ఆ వాక్యాన్ని నువ్వు పట్టుకుంటే ఆ వాక్యం నీలో కార్యాలు చేస్తుంది. అందుకని నువ్వు వాక్యం చదువుకున్నా, నువ్వు బైబిల్ చదువుకున్నా, నువ్వేం చేసినా ఏం చేసినా ఏం చేసినా నీకు ప్రతిరోజు వర్తమాన వాక్యం ఉండాలా. ప్రతిరోజు నీ దగ్గరికి వచనం రావాలా, నీ దగ్గరికి వాక్యం రావాలా, నీతో ఆయన మాట్లాడాలా. సో అవన్నీ తర్వాత నువ్వు వాక్యం వినాలా. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలు. వర్తమాన వాక్యమే కార్యాలు చేసే వాక్యం. ఈరోజు నాకు ఒక వాక్యం ఇచ్చాడంటే నాలుగు కార్యాలు, నా కార్యాలు చేయటానికి ఇచ్చాడు. సో అందుకని ఈ వాక్యాన్ని ఏమన్నాడు? విశ్వాస వాక్యం అన్నాడు. చూడండి, రోమాపత్రిక పదో అధ్యాయంలో ఎనిమిదో వచనంలో అది మేము మీకు ప్రకటించు విశ్వాస వాక్యమే అని చెప్పి ఏమంటున్నాడంటే అది మీ వద్దకు వస్తుంది, ఫస్ట్ మీ హృదయంలోకి వెళ్తుంది, మీ నోట్లోకి వస్తుంది అని చెప్పాడు. విశ్వాస వాక్యం మన దగ్గరకు వస్తుంది అంటే మన చెవులతో వింటాం, అది మీ వద్దకు వచ్చుట. మనం విన్నది మన హృదయంలోకి వెళ్తుంది, హృదయంలో విశ్వాసం కలుగుతుంది. కలిగిన విశ్వాసాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది, దాన్నే విశ్వాస వాక్యం అన్నాడు. అందుకని అనుదిన వాక్యం ఏ వాక్యం? విశ్వాస వాక్యం. విశ్వాస మూలంగా జీవించాలంటే విశ్వాస వాక్యం, దాన్నే వర్తమాన వాక్యం. ఈరోజు వచనం, ఈరోజు వాగ్దానం, ఈరోజు మాట అని అంటున్నాం.
సో ఆ వచనం మన దగ్గరకు వస్తుంది, మనం వింటాం. వింటే అది హృదయంలో విశ్వాసాన్ని పుట్టిస్తుంది. హృదయంలో పుట్టిన విశ్వాసాన్ని బట్టి ఏ వచనమైతే వచ్చిందో, ఏ వాగ్దానం అయితే వచ్చిందో ఆ వాగ్దానాన్ని నోటితో ఎక్కువగా మాట్లాడాలా. కార్యం చూసే వరకు మాట్లాడాలా. నీకు ఇవ్వబడిన వాగ్దానం కార్యం జరిగే వరకు మాట్లాడాలా. రేపు ఇంకో వాగ్దానం ఇస్తాడు, దాన్ని కూడా కలిపి మాట్లాడాలా. ఎల్లుండి ఇంకో వాగ్దానం ఇస్తాడు, దాన్ని కూడా కలిపి మాట్లాడాలి. ఎంతకాలం మాట్లాడాలా? నీకు ఇవ్వబడిన వాక్యం కార్యంగా చూసే వరకు నువ్వు మాట్లాడాలా. Speak the promise you received until you you receive the reality. నీకు ఇవ్వబడిన ప్రామిస్ని మాట్లాడు, వాగ్దానాన్ని మాట్లాడు, వాక్యాన్ని మాట్లాడు. ఎంతవరకు మాట్లాడాలా? ఎంతవరకు మాట్లాడాలి అంటే ఆ వాక్యం కార్యం జరిగించేంత వరకు మాట్లాడాలా. అసలు ఆ వాక్యం ఎందుకు ఇచ్చాడు? కార్యాలు చేయడానికి ఇచ్చాడు. అందుకనే కదా ఆ వాక్యమే మీలో కార్యసిద్ధి కలుగు చేయుచున్నది అని అన్నాడు. సో ఆ వాక్యం ఇచ్చిందే కార్యాలు చేయటానికి. మరి వాక్యం ఇచ్చినప్పుడు, కార్యాలు చేయటానికి వాక్యం ఇచ్చినప్పుడు దాన్ని నమ్మి దాన్ని మాట్లాడపోతే కార్యం జరిగే వరకు దాన్ని మాట్లాడాలా, దాన్నే సంభాషించాలా, దాన్నే ఒప్పుకుంటా ఉండాలా, దాన్నే ప్రార్థన చేయటం అంటున్నా. పొందుకున్న విశ్వాస వాక్యాన్ని బట్టి, ఆ మాటను బట్టి, ఆ వాగ్దానాన్ని బట్టి మాట్లాడటమే ప్రార్థించటం. విశ్వాసంతో మాట్లాడుట, ప్రార్థించుట అనేది జరగాలి. ఎంతవరకు? కార్యం చూసే వరకు. ఏ కార్యాలు తెలుసా? ఆ వాక్యం నీకు ఇచ్చింది ఎందుకో తెలుసా? ఇలా చదవండి ఎఫెసీ పత్రికలో. ఆ వాక్యాన్ని ఎందుకు ఇచ్చాడంటే ఊరకనే కార్యాలు చేయడానికి మాత్రమే కాదు. మూడవ అధ్యాయం చదవండి, ఇరవయో వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై వచనం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయ శక్తి. చూసారా, విశ్వాస వాక్యానికి ఉన్న శక్తి ఏంటంటే, అనుదినం ఆయన నీకు ఇస్తున్న మాటలో ఉన్న శక్తి ఏంటంటే కార్యాలు చేసే శక్తి. ఆ శక్తి ఎంత శక్తి అంట? నువ్వు అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా చేయ శక్తి అని అన్నాడు. దీన్ని అత్యధికంగా చేయ శక్తి అన్నాడు. కాబట్టి ఆలోచన చేయండి, ప్రతిరోజు నువ్వు వచనం పొందుకుంటున్నావా? వాక్యం పొందుకుంటున్నావా? వాగ్దానం పొందుకుంటున్నావా? ప్రతిరోజు వాక్యం వింటున్నావా? వింటే ఆ వాక్యం ఏ వాక్యమో కాదు, నీలో అనుదిన విశ్వాసాన్ని పుట్టించే వాక్యం. అనుదిన విశ్వాసం కొరకు అనుదినం ఆయన ఇస్తున్న వాక్యం ఊరకనే ఇస్తుంది కాదు, నీలో కార్యాలు చేయటానికి ఇస్తుంది. నీలో కార్యాలు ఏ లెవెల్లో చేస్తాడో అడుగు వాటన్నిటికంటే, ఊహించిన వాటన్నిటికంటే అత్యధికంగా చేయ శక్తి ఉంది ఆ వాక్యంలో. ఎప్పుడు ఆ శక్తి పనిచేస్తుంది అని అంటే, వాక్యం నీ దగ్గరకు వచ్చింది, ఆ వాక్యాన్ని బట్టి నువ్వు ఎంత మాట్లాడతావో అప్పుడు ఆ శక్తి రిలీజ్ అయ్యి కార్యాలు జరుగుతుంది అనమాట. సో అందుకనే విశ్వాస వాక్యం ద్వారా మనం మీకు ఒక సంగతి చెప్తాను. ఇప్పుడు హన్నా ఉంది కదా, సమూయేలు మొదటి గ్రంథంలో హన్నా ఉంది, సమూయేలు తల్లి, ఎల్కానా భార్య. అయితే తన తోడిదైన పెనిన్నా హన్నాకి పిల్లలు లేని కారణం చేత పెద్దదని కూడా చూడకుండా హింసిస్తుంది, బాధిస్తుంది, సూటిగా బాధించే మాటలు మాట్లాడుతుంది. చాలా బాధపడుతుంది, దుఃఖముఖురాలు అవుతుంది, కన్నీళ్ళు పెట్టుకుంటుంది, అన్నం మానుకుంటుంది. అయితే ఎల్కానా పది మంది పిల్లల కంటే నేను నీకు ఎక్కువ కదా, నువ్వెందుకు నువ్వు దుఃఖించడం ఎందుకు, నువ్వు బాధపడటం ఎందుకని చెప్పినా ఆమె బాధ నివారణ అవట్ల. అయితే ఆమె ప్రతి ఏటా షిలోహులో ఉన్న దేవుని మందిరానికి వెళ్ళినప్పుడల్లా అలాగే బాధపడుతూ ఉంది. అయితే ఒకరోజు దేవుని మందిరానికి వెళ్ళి ఆ మందిరపు గుమ్మం దగ్గర కన్నీళ్ళతో మూలుగుతూ ప్రార్థన చేసుకుంటుంటే ఏలి, అక్కడ యాజకుడైన ఏలి కనిపెట్టలేకపోయాడు. కాబట్టి నీవెంతకాలం మత్తురాలువై ఉంటావు, ద్రాక్షారసమును నీ వద్ద నుంచి తీసే అని మాట్లాడాడు అనమాట. అంటే ఆమె మద్యం సేవించిందేమో, అందుకని అక్కడ పడిపోయిందేమో అని అనుకున్నాడు. ఏలి ఎవరు అంటే అప్పటికి మందిరంలో ఉండట్లేదు ఏలి, మందిరం బయట ఉంటున్నాడు అనమాట. సో కాబట్టి వివేచించలేకపోయాడు. కానీ దేవుని మహా గొప్ప కృపను బట్టి ఇప్పుడు ఆత్మ మనలో నివసిస్తున్నాడు. ఆత్మ ద్వారా, అభిషేకం ద్వారా వాడబడే సేవకుడు వివేచిస్తాడు. మనం అన్నిటినీ వివేచిస్తాం. ఎవరి చేత వివేచింపబడం కానీ మనం అన్నిటినీ వివేచిస్తాం. సో అప్పుడు ఏలి వివేచించలేకపోయాడు, మత్తురాలు అనుకున్నాడు. లే, మద్యం తీసే నీ దగ్గర నుంచి అని అన్నాడు. అయితే నీ సేవకురాలనైనా నన్ను పనికిమాలిన దానికి ఎంచొద్దు, అసలు నేను అలాంటి పనులు చేసేదాన్ని కాదు, నా మనోవేదన బట్టే నేను ఏడుస్తున్నాను అని చెప్తే అప్పుడు తన సంగతి విన్నవించుకుంటే అప్పుడు ఒక వచనం వచ్చింది. అప్పుడు ఒక వచనం వచ్చింది. మందిరంలోకి వస్తే దేవుని స్వరం మీద ఒక వచనం వచ్చింది. నీవు చేసిన మనవిని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా విన్నాడు, నీకు ఫలమిస్తాడు, నెమ్మది గల గలదానమై పొమ్మనే సందేశం వచ్చింది. ఇలా ఆలోచించేయండి. సందేశం ఎప్పుడైతే వస్తుందో ముందు హృదయంలో నెమ్మది కలుగుద్ది. సందేశం ఇక్కడికి వస్తుంది, దాన్ని మన హృదయంలో నమ్ముతున్నాం. నమ్మితే హృదయంలో నెమ్మది. ఈ నెమ్మదిని బట్టి నోరు మాట్లాడుతుంది. ఈ కలుగుతున్న నెమ్మది, సందేశాన్ని బట్టి కలిగే నెమ్మదే విశ్రాంతి అని అన్నాడు. విశ్రాంతి. ఇప్పుడు ఇలా ఆలోచించేయండి. ప్రభువారు పరలోకం నుండి మనకు పరిశుద్ధాత్మునిచ్చింది ఎందుకు?
మన హృదయంలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. మన హృదయంలో విశ్రాంతి ఉండాలి అన్ని విషయాల్లో. అందుకనే హృదయంలో విశ్రాంతి కొరకు ఆత్మ ద్వారా సంగతులు వినిపిస్తూ విశ్రాంతిని తెలియ. ఎప్పుడైతే వచనం వచ్చిందో నెమ్మది గల దానివై పొమ్ము, నీవు చేసిన మనవి ఆయన విన్నాడు. ఆయన విన్నది ఫస్ట్, నువ్వు నెమ్మది గల దానివై పొమ్మన్నది సెకండ్. అంటే వాక్యం మనకిచ్చేది ఎందుకంటే మన నెమ్మది కొరకే. సో విశ్వాస వాక్యాన్ని ఎవరైతే వింటారో, వర్తమాన వాక్యాన్ని ఎవరైతే వింటూ ఉంటారో రెగ్యులర్గా, వారు నెమ్మది కలిగి పోతారు, వారు నెమ్మది కలిగి పోతారనమాట. సో అందుకనే మీకు ఈ సంగతి మార్కు సువార్త ఐదో అధ్యాయంలో ముప్పై నాలుగో వచనంలో, కుమారి నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను, నెమ్మది గలదానవై పొమ్మన్నాడు. ఆవిడ విశ్వాసం తర్వాత స్వస్థత. స్వస్థత అంటే ఏంటి? కార్యమే కదా. ఎంత కార్యం? ఎవ్వరూ చేయలేనంత కార్యం. అడుగు వాటన్నిటికంటే, నువ్వు ఊహించు వాటన్నిటికంటే అత్యధికమైన కార్యం. అంతకుముందు ఆమె ఏం చేసింది? బోల్డని డబ్బులు బోల్డంతమంది వైద్యులకు తగలేసి నెమ్మది లేకుండా పోయింది. కానీ ఇప్పుడు కుమారి నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను, నెమ్మది గలదానివై పొమ్ము అన్నాడు. అంటే విశ్వాసం బట్టి గొప్ప కార్యం జరిగింది, ఎవరూ చేయలేనంత కార్యం, ఇక జరగదేమో అనుకున్నంత కార్యం తన జీవితంలో జరిగింది. కాబట్టి ఎప్పుడైతే విశ్వాసాన్ని బట్టి నీ కార్యం జరిగిందన్న నెమ్మది వచ్చింది. ఆ నెమ్మదిలో ఎప్పుడైతే వచనం వచ్చిందో హృదయానికి నెమ్మది వచ్చింది. నెమ్మది గలదాన వైపు అన్నాడు, స్వస్థత వచ్చింది. వచనం వస్తుంది, హృదయంలో నెమ్మది వస్తుంది. ఆ నెమ్మదితో ఆ వచనాన్ని మాట్లాడుతుంటే కార్యాలు చూస్తాం, కార్యాలు చూస్తాం. మార్కు సువార్త ఐదు ముప్పై నాలుగులో అన్నాడు అనమాట, కుమారి నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచను, నెమ్మది గలదానవై. కుమారుడా, లూకా సువార్త పదిహేడు అధ్యాయంలో కుమారుడా అని అన్నాడు. పది మంది కుష్ఠరోగులు బాగుపడ్డారు, కానీ ఒకడు వెనక్కి వచ్చాడు. నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచాను, నెమ్మది గలవాడవై పొమ్ము. ఫెయిత్ ఫస్ట్, వచనమిచ్చాడు, వచనాన్ని నమ్మాడు, అది విశ్వాసం. ఆ విశ్వాసంలో నెమ్మది వచ్చింది, విశ్రాంతి వచ్చింది, విశ్రాంతిలో కార్యం జరిగింది. వచనం వస్తే విశ్రాంతి వస్తుంది, విశ్రాంతి వస్తే కార్యాలు జరుగుతాయి. నేను ఒంటరిగా ఉన్నాను, సాటి అయిన సహవాసం లేదు నాకని ఆదాం బాధపడుతున్నాడు ఆదికాండం రెండు పద్దెనిమిదిలో. అయితే నువ్వు పడుకోమని పడుకోబెట్టాడు దేవుడు, గాఢ నిద్ర కలుగజేశాడు. గాఢ నిద్ర ఎందుకు కలుగజేశాడంటే గాఢ నిద్ర కలుగు చేసింది ఎందుకు అనంటే, ఆదాములో నుంచి ఒక సుందరమైన స్త్రీని, ఆల్రెడీ ఆదాములో ఉంచిన స్త్రీని బయటికి తీయటానికి. అర్థమైందా? ఇప్పుడు ఇలా అనుకోండి, మనల్ని విశ్ మనం విశ్రాంతిలో ఉండాలా, మనలో ఉన్నవన్నీ బయటికి తీస్తాడు. ఇలా ఆలోచించండి. ఇప్పుడు యేసుప్రభుని నమ్మినప్పుడే మనలో పరిశుద్ధాత్ముడు వచ్చాడు కదా. పరిశుద్ధాత్ముడు ఎవరు? దేవుడు. ఆయన ద్వారా సమస్తం కుమ్మరించబడ్డాయి మనలో. అంటే ఇప్పుడు సమస్తం మన హృదయంలో ఉన్నాయి. మనం విశ్రాంతిలోకి వెళ్తే మన హృదయంలో ఉన్నవన్నీ బయటకు వస్తాయి. అంటే మన దేహంలో ప్రత్యక్ష స్వస్థత మన దేహంలో ప్రత్యక్షం అవుతుంది, ఆనందం మన దేహంలో ప్రత్యక్షం అవుతుంది, అనేక కార్యాలు మన కుటుంబంలో మన జీవితంలో ప్రత్యక్షం అవుతాయి. దే యేసుప్రభునందు విశ్వాసం వచ్చిన మనం నీతిమంతులు, దేవుని కుమారులు, పరలోకంలో కూర్చున్నాం. కాబట్టి పరిశుద్ధాత్ముడు వచ్చి మనలో అంటే పరలోకం మనలో ఉంది, పరలోకం మనలో ఉంది. దాన్ని ఇప్పుడు అనుభవించాలా. సంఘంలో ఉన్నప్పుడు మనలో ఉన్న పరలోకాన్ని మనం అనుభవించాలి. పరిశుద్ధాత్ముడు ఎక్కడ ఉన్నాడంటే పరలోకం ఉంది, పరలోకాన్ని ఇక్కడే అనుభవించాలి. అందుకనే మనం విశ్రాంతిలో ఉండాలి. విశ్రాంతిలో ఉంటే కార్యాలు చేస్తాడు ఆయన. నీకు సాటి అయిన సహాయం కావాలా? నువ్వు రెస్ట్లోకి వెళ్ళు. హన్నాకి నెమ్మది లేదు, సంతోషం లేదు, ఆనందం లేదు. షిలోహుకి వెళ్ళింది. షిలోహు అంటే రెస్ట్ ప్లేస్, విశ్రాంతి. సో విశ్రాంతికి వెళ్తే అంటే దేవుని వచనం దొరుకుతుంది, అక్కడ విశ్రాంతి దొరుకుతుంది, విశ్రాంతిలో కార్యాలు జరుగుతాయి. మందిరానికి వెళ్ళింది, వచనం దొరికింది, విశ్రాంతి వచ్చింది, కుమారుడు పుట్టాడు సమూయేలు. ఇలా ఆలోచన చేయండి. యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచిన మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అంటే మనలో సమస్తం ఉన్నది. మనలో ఉన్నదాన్ని ఆయన బయటికి తీయాలి. మనలో ఆరోగ్యం ఉంది, మనలో ఐశ్వర్యం ఉంది, మనలో సమస్తం ఉంది. అవన్నీ మన హృదయంలో కుమ్మరించబడ్డాయి. ఇప్పుడు మనం దేని గురించి చింతించకుండా ప్రతిదాన్ని ప్రభువుకి చెప్తే ప్రభు ఏమంటాడు? నువ్వు పడుకో అంటాడు. ఆదాం ప్రభువుకే చెప్పాడు, నాకు సాటి అయిన సహవాసం లేదు, అన్నింటిలో జతలు ఉన్నాయి, నాకు జత లేదని. అయితే నువ్వు పడుకో అన్నాడు, పడుకోబెట్టాడు. పడుకోమనే వచనం వచ్చింది, పడుకున్నాడు. మనకి పడుకోవటానికి, మనం రెస్ట్ తీసుకోవటానికి, మనం విశ్రాంతిలో ఉండటానికి ఆయన వచనం ఇస్తాడు. భూమి మీద ఒక శరీరధారుగా వచ్చి సమాధికి వెళ్ళి తిరిగి లేచిన యేసు ప్రభు మనల్ని నీతిగా తీర్చి మనల్ని నీతిగా తీర్చినవాడు. పరలోకానికి శరీరధారిగా, మహిమ శరీరధారిగా వెళ్ళిన యేసు ప్రభు మనకి విశ్రాంతినిచ్చేవాడు. మనలో అన్నీ పెట్టాడు, మనకి విశ్రాంతి. సో నీలో అన్నీ ఉన్నాయి, అవన్నీ బయటికి రావాలంటే నువ్వు నా స్వరం విని అంటాడు. అందుకనే అనుదిన వాక్యం, వర్తమాన వాక్యం విను.
వాక్యం విను, ఆ వాక్యమే నీలో కార్యాలు కలుగు చేస్తుంది. ఆ వాక్యాన్ని మనకి ఇచ్చేది పరిశుద్ధాత్ముడు. గలతీ పత్రిక మూడు ఐదులో ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయవాడు. ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయవాడు. సో ఆత్మను మనలో ఉంచింది ఎందుకు? ఆత్మ ద్వారా సమస్తం ఉంచాడు. ఆత్మ ద్వారా సమస్తాన్ని బోధిస్తూ క్రీస్తులో నాకు అన్నీ ఉన్నాయని వచనాలు పొందుకుంటూ మనం విశ్రాంతిలో ఉంటే అద్భుతాలు చేస్తాడు ఆయన. సో విశ్వాస వాక్యం ఏమో కాదు, విశ్రాంతి వాక్యం. విశ్రాంతి ఎందుకో కాదు, కార్యాలు చూడటానికి. కాబట్టి ఆ వాక్యమే మీలో కార్యములు జరిగించుచున్నది అని అన్నాడు. మీలో కార్యములు జరిగించుచున్నది. సో కాబట్టి వచనం పొందుకోవాలా. ఆ వచనం మన నెమ్మది కొరకు ఇచ్చిన వచనం, అది మనల్ని బాగు చేసేది. దేవుడి మాటలతో మనల్ని ఆదరించునుగాక. ఈ సంగతులు మనసులో పెట్టుకోండి. దేవుడు తన కృపచేత మనల్ని బలపరిచి నడిపించునుగాక. ఈ సంగతులన్నీ మీకు గ్రహింపవునట్లుగా ప్రభు జ్ఞానము ప్రత్యక్షత గల మీకు దయచేయనుగాక. జ్ఞానము ప్రత్యక్షత గల మనసు మీకు దయచేయనుగాక. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమ గల మా నాయన, మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన ఈ గొప్ప సంగతులకై కృతజ్ఞతలు. ప్రియులందరికీ సంగతులు అర్థమై సంతోషించి ఆనందించినట్లు మీ కృప చూపించమని, మహిమ పొందమని, జ్ఞానము ప్రత్యక్షత గల మనసు మా ప్రియులకిమ్మని, యేసుప్రభునందు విశ్వాసం మూలంగా దేవుని కుమారులమని, పరలోకంలో కూర్చున్నామని, పరిశుద్ధాత్ముడు మాలో ఉన్నాడంటే పరలోకం మాలో ఉందని, పరలోకం మాలో ఉన్నది మేము పరలోకాన్ని భూమి మీద అనుభవించడానికి అని ఎరిగి విశ్వాస మూలంగా అనుదిన వర్త వర్తమాన వాక్యాన్ని పరిశుద్ధాత్ముడు చెప్పు సంగతులను వింటూ ఆ సంగతుల మీద మేము నన్ను కట్టుకోవటానికి వచనాన్ని మిరుస్తున్న మాటను, వచనాన్ని, వాగ్దానాన్ని నమ్మి కార్యం జరిగే వరకు మాట్లాడుతూ విశ్రాంతిని పొంది మాట్లాడుతూ ఆ విశ్రాంతిలో కార్యాలు చూసి అనుభవం దయచేయండి. క్రీస్తులో నాకు ఎన్ని ఉన్నాయి అనేదే విశ్రాంతి సందేశం. ఆ ఉన్న వాటిని మాట్లాడటమే నాయన విశ్వాస మూలంగా జీవించుట, మాట్లాడుట. అప్పుడు కార్యాలు చూస్తాం. మా ప్రియులందరికీ సంగతులు గ్రహింపులోను తీసుకురమ్మని నాయన ప్రియులను దీవించమని, ఆశీర్వదించమని యేసుక్రీస్తు ప్రభు పేరట స్తుతించి స్తోత్రాలు చెల్లించి మమ్మల్ని మేము తగ్గించుకుంటూ ఘనమైన ఉన్నతమైన మీ నామాన్ని హెచ్చిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు పేరట ప్రేమ వందనాలండి. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను బాగా దీవించును గాక. ఆమేన్.